చిత్తూరు జిల్లా నందు చిత్తూరు రూరల్ మండలం ఎన్.ఆర్. పేట పోలీసుల ఆధ్వర్యంలో సుమారు ఎనభై ఆరు పాయింట్ నాలుగు వందల లీటర్లు మరియు దాని యొక్క విలువ ముప్పై ఐదు వేల ఆరు వందల అరవై నాలుగు రూపాయలు తొమ్మిది కేసులు పుదుచ్చేరి మద్యం మరియు ఒక కేసు కర్ణాటక మద్యం మరియు ఒక వ్యక్తి అరెస్ట్.
చిత్తూరు ఆ, రూరల్ మండలం ఎన్.ఆర్. పేట పోలీస్ స్టేషన్ పరిధి పరిధిలో ఈ పాండిచ్చేరి ప్లస్ కర్ణాటక ఆ, ఒక తొమ్మిది కేసుల మద్యం ఎలక్షన్స్ కై తీసుకుని వచ్చి ఒక మామిడి తోపులో డంప్ చేసిన మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. వాటి గురించి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ వివరాల్లోకి వెళ్తే, మామూలుగా ఇప్పుడు మేము స్పెషల్ డ్రైవ్ నడుస్తూ ఉంది. ఈ భారత ఎన్నికల కమిషన్ వారి ఆదేశాల మేరకు మరియు మన జిల్లా ఎస్పీ శ్రీ పి జాషువా గారి ఆదేశాల మేరకు ఈ స్పెషల్ డ్రైవ్లో భాగంగా మన ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఉదయం ఆరు గంటలకు చిత్తూరు రూరల్ మండలము ముత్తుకూరు గ్రామంలో ఈ నగేష్ నాయుడు మామిడి తోపులో ఈ ముళ్ళపొదల్లో ఆ అక్రమ మద్యం నిల్వ గురించి ఆ, సమాచారం రాగా పోయి రైడ్ చేస్తే అందులో మాకు పది అటబాక్సులు, ఈ పది కేసుల మద్యం దొరికింది. అందులో తొమ్మిది బాక్సులు వచ్చేసి ఈ పాండిచ్చేరి లిక్కరు. ఇందులో డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి. డైరెక్టర్స్ క్లబ్ అని, మ్యాక్డోవల్ విస్కీ అని, మొత్తం తొమ్మిది కేసులు. తర్వాత ఒకటి వచ్చేసి కర్ణాటక, ఆ, ఆ, ఇది కర్ణాటక ఎన్డిపిఎల్ లిక్కర్, ఇది మ్యాక్డోవల్స్ అనేది. ఆ, ఈ మొత్తము కలిపి ఈ directors club brandy one eighty M L వచ్చేసి తొమ్మిది అటబాక్స్లలో ఉంది. ఆ, దరిదాపు ఒక్కొక్క బాటిల్ ధర యాభై నాలుగు వేలు, మొత్తం విలువ ఇరవై మూడు వేల మూడు వందల ఇరవై ఎనిమిది. మరొక అట బాక్స్లో ఈ మ్యాక్డవల్స్ విస్కీ, ఇది రిజర్వ్ విస్కీ, ఇది కర్ణాటక మద్యం, ఇది ఎన్డిపిఎల్. ఇది వచ్చేసి ఒక ఫార్టీ ఎయిట్ బాటిల్స్, మొత్తము పన్నెండు వేల మూడు వందల ముప్పై ఆరు, మొత్తం నాలుగు వందల ఎనభై బాటిల్స్, మొత్తము దరిదాపు ఎనభై ఆరు పాయింట్ నాలుగు వందల లీటర్లు, మొత్తం విలువ ముప్పై ఐదు వేల ఆరు వందల నలభై నాలుగు రూపాయలు ఉన్నాయి. ఇప్పుడు అక్కడ మాకు దొరికిన ముద్దాయి రమేష్ నాయుడు అని ఉన్నాడు, కాపలాదారుడు. ఆ, అతని స్టేట్మెంటు మేరకు వాళ్ళ ఓనర్ నగేషు, వాళ్ళ అల్లుడు రమణానాయుడు ఒక వారం కిందట తీసుకుని వచ్చి అక్కడ వారి యొక్క తోపులో వాళ్ళు అక్రమంగా దాచారు. ఈ ఎలక్షన్స్ నిమిత్తమని పంచాలని చెప్పేసి చెప్పారు. కాబట్టి ఇతనికి పూర్తి వాళ్ళు తీసుకొచ్చారు, కానీ అది ఎక్కడి నుంచి తెచ్చారు, ఎన్ని, ఇంకా ఎక్కడెక్కడ దించారు అనే వివరాలు తెలియవు. మరి అది ఒక లారీలో వచ్చిందా, అక్కడ అట్లే మామిడి తోపులు చాలా వాటిల్లో వారు దించారా అనేది ఈ నగే ఈ నగేష్ని, రమణనాయుడిని అరెస్ట్ చేసినప్పుడు వారి ద్వారా మేము వివరాలు తెలుసుకుంటాం. కాబట్టి మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, ఇప్పుడు నాలుగు ఐదు ఇంటర్స్టేట్ చెక్ పోస్టులు ఉన్నాయి. ఎప్పుడంటే అప్పుడు మేము సర్ప్రైజ్ చెకింగ్ చేస్తూ ఉన్నాము. ఈ అక్రమ మద్యం ముఖ్యంగా ఎన్డీపీఎల్ కానీ ఐడిఆర్ యాక్ట్ కానీ ఇవి తేవటము చట్టవిరుద్ధము. ఎలక్షన్స్ అప్పుడు ప్రత్యేక నిఘా ఉంటుంది, శిక్షలు కఠినంగా ఉంటాయని ఎంత చెప్తున్నా మా యొక్క ఆదేశాలను కేతరారు చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలకు తెలియజేసేది ఏమంటే, వీటి ద్వారా ఓటర్లను ప్రలోభ పెట్టడం కూడా ఎలక్షన్ కమిషన్ ఈ పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ ఏదైతే ఉందో వన్ సెవెంటీ వన్ ఈ మేరకు అది కూడా నేరమే. కాబట్టి మీరు డబ్బు ద్వారా ఓటర్లను కొనేదానికి, డబ్బు మద్యం ద్వారా ఓటర్లను ప్రైవేట్ ప్రలోభ పెట్టి చేయడం కూడా మన చట్టాల మేరకు నేరం. కాబట్టి మీరు దయచేసి మానుకోండి. ప్రజలు కూడా ఇటువంటివి ఎవరైనా వస్తే మాకు సమాచారం ఇస్తే వారిని పేరు.